Hi hello friends, welcome back to our channel Chintu twenty seventy nine ఛానల్ని ఎవరైతే మొదటగా చూస్తున్నారో తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మన వీడియోస్ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి మన వీడియోస్ని షేర్ చేసేసేయండి ఫ్రెండ్స్. ఈరోజు వచ్చేసి ఒక మంచి ఆఫర్తో అయితే వచ్చేసాను, మీరు కూడా చూసేసేయండి. ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి, తీసుకొస్తాను. ఇవి శారీస్ అండి. ఇవి ఏంటంటే ఇక్కడ ఫార్టీ నైన్ రూపీస్ అని ఆఫర్ అయితే పెట్టారు ఫ్రెండ్స్. చూడండి, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి కదా. ఆఫర్ అయితే పెట్టారు ఫార్టీ నైన్ రూపీస్ ఒక శారీ. ఇది ఒక శారీ కొత్త వేను, కాకపోతే పేపర్ సిల్క్ బుచ్చి బుచ్చి సిల్క్గా ఉన్నాయి. ఫార్టీ నైన్ రూపీస్ కంటే ఏమొస్తుందండి. వీళ్ళు కొత్తగా అయితే షోర్ని అయితే ఓపెన్ చేశారు, అందుకని చెప్పి ఆఫర్ పెట్టారు. ఇది పేపర్ సిల్క్, ప్యూర్ కాటన్ అయితే కాదు. చూడండి, నేను అవతల ఇవతల కనిపిస్తున్నాను కదా. ఫార్టీ నైన్ రూపీస్ అంటే కాటన్లో సిల్క్, సిల్క్ కాటన్ అంట కదా, అటువంటి శారీ. ఇదంతా ఇట్లా వచ్చింది, ఫ్లవర్స్ డిజైన్, అంచు ఇట్లా వచ్చింది కింద. మొత్తం చూపిస్తాను చూడండి. డ్రెస్ సర్కిల్ షాపింగ్ మాల్ అని చెప్పేసి ఇచ్చారు. ఇలా అయితే వచ్చింది. ఇది వచ్చేసి మరి పైట లేదంటే బ్లౌజా నాకు కూడా తెలియదు. ఇదేంటమ్మా బ్లౌజా? ఇది పైట అనుకుంటున్నానండి, నాకు అంతగా తెలియదు శారీస్ గురించి. ఇది ఒక శారీ,
ఇదిగో ఇది శారీస్ కాదు, ఈ పిల్ల మొహం ఇది.
ఇది ఫార్టీ నైన్ రూపీస్ ఒక శారీ. నెక్స్ట్ ఇంకో శారీ కూడా చూపిస్తాను. ఇది పాచి గ్రీన్, ఇది పాచి గ్రీన్ చూడు పట్టుకో. ఇది వచ్చేసి
ఇదిగో ఇది వచ్చేసి ఈ పిల్ల మొహం చూసారా?
ఇలా వచ్చింది. ఇది బ్లౌజ్ అనుకుంటున్నానండి నేను, బ్లౌజే
నేను ఇది పింక్ అనుకుంటున్నా, పింక్ అంటే నాకు చాలా ఇష్టం.
ఇది బ్లౌజు.
ఇది బ్లౌజ్, శారీ అంటే ఇలా వచ్చింది.
శారీ అంతా ఇలా వచ్చింది. బాగుందా ఫ్రెండ్స్ చూడండి.
బాగుంది ఫ్రెండ్స్, చూడండి.
ఇది కూడా సేమ్ సిల్క్ కాటన్, ఇది కూడా ఫార్టీ నైన్ రూపీస్ ఇక్కడ ఇచ్చారు చూడండి షాపింగ్ మాల్.
ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి ఒకటి వచ్చింది.
మీరు కూడా ఒకసారి కొత్తగా ఓపెన్ చేశారు, ఒకసారి విజిట్.
బావుల మీరు కూడా మీరు ఇది ఈ చేతంగా ఇవే శారీస్ కనుక్కొని ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
ఈ శారీస్ మీకు కూడా కానీ నచ్చితే తప్పకుండా మీరు కూడా డ్రెస్ సర్కిల్ దగ్గర షాపింగ్ మాల్ ఉందండి, ఇది నెల్లూరులో పెట్టారు కొత్తగా. మీరు కూడా ఒకసారి విజిట్ చేయండి.
నెల్లూరులో పెట్టాను.
ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్, శారీస్, పట్టు శారీస్, కాటన్ శారీస్.
సో అవన్నీ ఈసారి ఏంటంటే ఫార్టీ రూపీస్, ఫార్టీ నైన్ ఒకసారి ఒకసారి ఇస్తారు.
ఈ శారీ ఏంటంటే ఫార్టీ నైన్ రూపీస్కి ఫార్టీ నైన్ రూపీస్కి ఒక శారీ, ఒక పర్సన్కి ఒక శారీ ఇస్తారు. అక్కడ ఫోన్ నంబరు అలాగే మన డీటెయిల్స్ తీసుకొని మరి ఇస్తారండి.
ఫోన్ నెంబరు డీటెయిల్స్కి ఇస్తారండి.
ఇప్పుడే వచ్చింది ఈ అమ్మాయి పిండి బడికి వెళ్ళేసి.
ఇప్పుడే వచ్చింది పిల్ల, ఈ అమ్మాయి పిల్లి పిల్లకి వెళ్ళేసి.
అమ్మాయి మాటలు ఎక్కువ అండి.
ఈ అమ్మాయికి మాటలు ఎక్కువండి.
ఇదండి వీడియో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి.
ఇదండి ఈ వీడియో. చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి శారీస్ మీరు కూడా ఎంతమంది తీసుకున్నారో నెల్లూరులో ఒకసారి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేసేయండి.
ఉండు మా గంట మాత్రం కొత్త మేము చెప్పని పక్కన ఉన్న గంట మాత్రం కొత్తగా మర్చిపోకండి.
కొట్టడం మర్చిపోకండి, సరేనా? ఇంకా ఈరోజు కొత్తగా జడలేసాను రిబ్బన్స్ ఎలా ఉన్నాయి? చాలా బాగున్నాయి ఉదయానికి. ఇప్పుడు చూడండి ఆఫ్టర్నూన్ ట్వెల్వ్ థర్టీ అయ్యేసరికి అట్లా పిచ్చి పిచ్చిగా వచ్చేసి. ఏమేం చేసావు ఈరోజు స్కూల్లో?
ఈరోజా వాళ్ళు ఆడుకున్నా నేను, ఒక అమ్మాయి, ఇట్టు, అమ్ము, జాను ఊరికెళ్ళింది.
ఎవరెవరు? జాను ఊరికి వెళ్ళింది, మిగతా వాళ్ళందరితో వెళ్ళి ఆడుకునేది. ఏం మాట్లాడావు?
చీర కట్టుకున్నాక ఒక అమ్మాయికి నేను చీర కట్టా, నీట్గా కట్టా.
అవునమ్మాయి.
అప్పుడు నేను రెడీ చేసి మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.
సరే అండి, మరొక మంచి వీడియో.
Bye Bye.
bye.
పక్కన ఉన్న గంట మాత్రం.
ఇప్పుడే ఇంటికి